దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి 22. ఈరోజు వాక్య భాగము ఎలాగనగా, మొదట ఒక గుడారం ఏర్పరచబడెను. అందులో దీపస్తంభమును, బల్లయు, దాని మీద ఉంచబడిన రొట్టెలను ఉండెను. దానికి పరిశుద్ధ స్థలమని పేరు. రెండవ తెర కావల అతి పరిశుద్ధ స్థలము అను గుడారముండెను. హెబ్రీ 9వ అధ్యాయము 2-3 వచనములు. పరిశుద్ధ స్థలము దేవుని నివాస స్థలముగా ఉండెను. ప్రజలు వారి విధులను నెరవేర్చుటకే అందులోనికి ప్రవేశించిరి గాని ప్రార్థించుటకు కాదు. పలకలు ఆలయ నిర్మాణమునకై వాడిరి. ఈ పలకలు 15 అడుగుల ఎత్తు, 2 అడుగుల 3 అంగుళముల వెడల్పు. అవి లోపలను వెలుపలను బంగారము చేత పొదిగించబడినవి. నిర్గమకాండము 26వ అధ్యాయము 15వ వచనము నుండి 25వ వచనం వరకు. ఈ ఆలయము రెండు భాగములుగా విభజించబడి ఉండెను. మొదటిది ముందు భాగములో ఉన్న పరిశుద్ధ స్థలము, రెండవది దాని వెనుకనున్న అతి పరిశుద్ధ స్థలము. అరణ్యమునందలి ఈ ప్రత్యక్ష గుడారము పరలోకపు మందిరమునకు సూచనగా ఉన్నది. దీనికి ప్రభు అయిన యేసుక్రీస్తే ప్రధాన యాజకుడు. హెబ్రీ 7వ అధ్యాయము 17వ వచనం. మందిరములోని ప్రతి వస్తువు యేసుక్రీస్తు ప్రభువునకు సాదృశ్యములు గనుక చూపింపబడినదంతయు జాగ్రత్తగా చేయవలనని దేవుడు మోషేకు ఆజ్ఞాపించెను. హెబ్రీ 8వ అధ్యాయము 5వ వచనం. Praise the Lord.